హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు స్పెషల్ వచ్చేసి ఏంటంటే, ఏంది జల్లిగడ్డ చూపిస్తాను,
ఎందుకంటే మనం చూపిస్తాం కదా.
చూపిస్తాం కదా. ఏం చూపిస్తావు?
ఏంటిదంటే
ఏం చేసుకుంటున్నాం ఈరోజు?
స్వీట్ చేసుకుంటున్నాం కదా.
ఏం స్వీటు?
నాకు తెలియదు ఏం స్వీట్.
ఏం స్వీటో తెలియదు కానీ గరిట పట్టుకొని నిలుసున్నది పాప. పాపం. లడ్డు చేసుకుంటున్నాము. ఆ లడ్డూని మనం ఇప్పుడు మన ఫ్రెండ్స్కి మనం ఎలా చేస్తామనేది చూపిద్దాం, ఓకేనా?
లడ్డు. Okay ma'am.
చూపించే ముందు మా ఛానల్ని మీరందరూ
లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అని గంట కూడా కొట్టండి.
ఒక గ్లాస్ శనగపిండి తీసుకున్నానండి. ఇందులో కొన్ని వాటర్ వేసుకొని కలుపుకోవాలి. పిండి ముద్దలు ముద్దలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఎందుకంటే మనకు బాగా పలచగా చేసుకున్నాం అనుకోండి, బూందీ అనేది రాదు. మరీ చిక్కగా కాకుండా మరీ పలచగా కాకుండా పిండి కలుపుకొని పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ముక్కుడు పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. నూనె కాగిందండి. చూడండి, మంచిగా లడ్డూకు మరీ బాగా రెడ్గా తీసుకోవద్దు, మరీ బాగా వైట్గా తీసుకోవద్దు. ఈ దూర కలర్ ఉంటే సరిపోతుంది. లడ్డూలు మనకు అందంగా కనపడాలంటే లడ్డు కలర్ వేసుకుందాము. అక్కడక్కడ మనకు చాలా మంచిగా కనిపిస్తుంది కలర్ లడ్డూలు. కలర్ వేసుకొని మంచిగా ఇలా కలపాలి. ఎల్లోలో ఈ రెడ్ వేసుకుని ఇలా కలిపితే మనకు రెడ్ ఎల్లో మిక్సింగ్ లడ్డు చాలా అందంగా కనిపిస్తుంది. నెక్స్ట్ ఇంకొక ప్యాన్ పెట్టుకోవాలి. మనం ఏ గ్లాస్ తోటి ఒక గ్లాస్ పిండి తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్ చక్కెర తీసుకోవాలి కొలత.
లైట్గా వాటర్ వేసుకోవాలి. చక్కెర ఆనకం వచ్చేసరికి మనం యాలకులు పౌడర్ చేసుకుందాం. అంతసేపు చక్కెర మనకు ఆనకం వచ్చిందా రాలేదా అని తెలవాలంటే ఇలా ఒక ప్లేట్లో వాటర్ పెట్టుకోవాలి. వాటర్ పెట్టుకొని ఇప్పుడు ఈ చక్కెరను మనం ఇలా వేసుకోవాలండి. వేసుకుంటే ఇలా అంటే ముద్ద వస్తే ఆనకం వచ్చినట్టు. అంటే ఇప్పుడు ఇంకా ఆనకం అనేది రాలేదు. కొంచెం ఒక చిటికెడంతా పచ్చకర్పూరం వేస్తున్నా. మనకు టెంపుల్స్లో లడ్డూలో ఎంత మంచి స్మెల్ వస్తుంది, అలా ఒక చిటికెడు పచ్చకర్పూరం వేసాను. చూడండి, ఇప్పుడు ఇది కొంచెం లైట్గా మనకు దగ్గరకు వచ్చింది, ఇంకా రాలేదు ఆనకము, ఇంకా ఆనకం రావాలి. ఇది చూడండి, ఇప్పుడు మనకు చేతికు వచ్చింది కదా, ఇది ఇప్పుడు ఆనకం వచ్చేసింది. ఇది మనకు ముద్ద లెక్క వచ్చింది కదా, చూడండి ఇది ఆనకం వచ్చేసింది. ఇప్పుడు యాలకుల పొడి వేస్తున్నా నేను, అలాగే నెయ్యి కూడా వేస్తున్నాను. స్టవ్ చిన్నగా పెట్టుకొని ఈ బూందీని ఇందులో వేసుకుందాం. ఇప్పుడు మంచిగా కలుపుకోవాలి. కాజులు కూడా కొంచెం మనం చిన్న చిన్న పీసెస్ చేసుకొని అందులో వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనకు చక్కెర అనేది మొత్తం మంచిగా కరిగింది. ఎక్కడ గింత ముద్దలు ముద్దలు లేకుండా ఆనకము మనకు లడ్డుకు మంచిగా వచ్చేసింది. ఇప్పుడు మనము ఒక ప్లేట్లో వేసుకొని లడ్డూలు చేసుకుందాము చిన్న చిన్నగా. చూడండి ఎంత చక్కగా వచ్చిందో మంచిగా.
నేను కూడా చేస్తున్నాను ముద్దలు.
నువ్వు కూడా చేస్తావు లడ్డూలు? కింద పడనీయకుండా చెయ్యి, సరేనా?
ఓకే, సరే.
చూసారు కదండి, లడ్డూలు అనేది కంప్లీట్ అయిపోయాయి. ఇగో తినేస్తున్నారు ఇద్దరు పిల్లలు.
చాలా బాగున్నాయి.
మంచిగా తినురా బృందా. స్పీడ్గా తింటావా? ఎందుకు అంత స్పీడ్ ఎందుకు?
బాగున్నాయి.
బాగున్నాయా? నేను ఎలా చేశాననేది చూసారు కదా. మీరు కూడా చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఎలా ఉన్నాయనేది. అందరికీ దీపావళి శుభాకాంక్షలు.